చంద్రుడు మా మంచి మిత్రుడు సంగీత సారంలో ప్రాంతం తన సరళమైన ఎమ్మెల్యే సారికి లక్కీ పాయింట్ ద్వారా వెల్కమ్ టు బోర్డ్ కూడా వెల్కమ్ సబ్మిషన్ గా అలాగే మున్సిపల్ కమిషనర్ సార్ని కూడా వేదిక పైనకి రావసిందిగా కోరుచున్నాము ఆయన కూడా వెల్కమ్ చెప్పడం జరుగుతుంది అలాగే నట్మా పిడి సార్ జిల్లా అధికారి ఆయన కూడా వేదిక పైనకి రావసిందిగా కోరుచున్నాము అలాగే వైస్ చైర్మన్ సార్ బంగారెడ్డి రావాల్సిందిగా కూర్చున్నాము వైఎస్ఆర్ పట్టణ అధ్యక్షులు కామశెట్టి బాబు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా అలాగే పదహైదో వార్డు కౌన్సిలర్ వెంకట సుబ్బారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కూర్చున్నాముగా కూర్చున్నాము అలాగే మహారాష్ట్రాన్ని కూడా వెనుకపైకి రావాల్సిందిగా కూర్చున్నాము శిశా కాలంలో కూడా వెనుకపైకి రావాల్సిందిగా కూర్చున్నాముక్లం వరదరం భీష్ణు చతివందం చతుర్భుజం ప్రసన్నవదనం ఎంతో మేలు జరిగిందని జగన్ మీకోసము ఈ పాదయాత్ర చేసినప్పుడు మీరు ఈ అప్పుల్లో మునిగిపోయినారు ఆయన ఆ రోజు వదిలేస్తానని చెప్పి ఆ ఐదు కట్టనందు వల్ల అంతా పెరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులకు ప్రభుత్వ అధికారులకు పాత్రికేయ మిత్రులకు ఒకరి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాజ్యం శిరసు మంచి ఉదయం మూలంగా ఎవరైతే ఈరోజు పొదుపు సంఘాలలో సభ్యురాలై రాష్ట్ర ప్రభుత్వం చేత లబ్ధిని పొందుతా ఉన్నారో అట్లా నా నియోజకవర్గంలోని యాభై నాలుగు వేల మంది పొదుపు సంఘాల మహిళలందరికీ మీ బిడ్డ రాచమ్మల్ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాడు నా నియోజకవర్గంలోని నా అక్క చెల్లెమ్మలకు రెండు వందల కోట్ల రూపాయలు డాక్రా రుణాలను వడ్డీని చెల్లించినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి వైపు నుంచి నా వైపు నుంచి శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది తల్లి ఎందుకంటే కరెక్ట్గా ఇక అరవై ఐదు డెబ్బై రోజుల మధ్య ఎన్నికలు జరగబోతా ఉన్నాయి ఇది ఫిబ్రవరి రెండో తారీఖు మనకు ఉండబడిన సమాచారం ప్రకారం ఏప్రిల్ పదో తారీఖులో మన ఎన్నికలు ముగుస్తాయి ఒక అరవై ఏడు అరవై ఎనిమిది రోజుల్లో మీరు ఓటు వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది మంచి ప్రభుత్వాన్ని మంచి ముఖ్యమంత్రిని మంచి ఎమ్మెల్యేను ఎన్నుకోవాల్సినటువంటి ఆవశ్యకత బాధ్యత మీ పైన మెండుగా ఉంది తల్లి మీరెవరైనా సరే రేపు జరగబోయే ఎన్నికల్లో సక్రమైనటువంటి పద్ధతుల్లో ఆలోచించకుండా ప్రలోభాలకు అబద్ధాలు వారి కోసమో ఆశ పెట్టే వారి కోసమో వారి మాటని విశ్వసించి పొరపాటు పడినట్టయితే మీ బిడ్డల భవిష్యత్ అంతకారం అవుతుంది తల్లి పేదల జీవితాలు మరింత పేదలకి బలహీనంగా దిగజారిపోతాయి తల్లి అట్లా కాకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేద తరగతి కూలి పడుగు బలహీన వర్గాల యొక్క జీవితాలలో మూడు గుంట్ల భోజనం తినడానికి మనకు ఆత్మీయులకు ఎవరికైనా ఆరోగ్యాన్ని సంరక్షించుకునే దానికి రూపాయి ఖర్చు లేకుండా మన వాళ్ళ ఆయుష్ క్షీణించకుండా కాపాడుకునే దానికి మన బిడ్డలు కూడా ధనవంతుల పిల్లలతో సమానంగా కార్పొరేట్ స్కూళ్ళ కంటే భిన్నగా ఉన్నత విద్యను అభ్యక్షించేదానికి స్త్రీల యొక్క ఆర్థిక స్వాలంబన కోసం మీ రుణాలను చెల్లించిన ప్రభుత్వాన్ని నలభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వాన్ని వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ మూడు వేల రూపాయలు చేసి అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ అరవై సంవత్సరాలకే చేసి ఏ బడిలెక్కడో గుడి లెక్కనో పెన్షన్ చేయకుండా తెల్లవారక ముందే మీ ఇంటికి పంపించినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఒక్కటేమిటి తల్లి మీరు పేదలైనటువంటి మీ సొంత ఇంటి కను నెవేర్చే దానికోసం ముప్పై లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు కట్టిస్తా ఉంటే ఒక్క ప్రభుత్వ నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల మందికి నేను గాని నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు గాని ఈ క్షతంతో మేము ఇవ్వగలిగినాం లక్ష ఇరవై వేల రూపాయలు ఇంటికించి ఇల్లు కట్టిస్తా ఉన్నాం ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఇవ్వగలిగినాం గతంలో అయితే ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు వెయ్యిన్ని యాభై ఐదు జబ్బులు మాత్రమే ఈ రోజు మూడు వేల యాభై ఐదు ఉన్న డబ్బులను ఆరోగ్యశ్రీలో చేర్చి ఐదు లక్షల రూపాయలు ఉండే కార్డును సంవత్సరానికి ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల కోసం ఇరవై ఐదు లక్షల రూపాయల కార్డు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించుకోవచ్చు మద్రాసులో గాని బెంగళూరులో లో కానీ అమరావతిలో గానీ హైదరాబాద్ లో కానీ ఈ నాలుగు ప్రధానమైనటువంటి నగరాలలో రెండు వందల యాభై రెండు ప్రైవేట్ హాస్పిటల్ ఐదు వందల యాభై ఐదు జబ్బుల్లో ఏ జబ్బు మనకు వచ్చినా మీ కుటుంబ సభ్యులకు సంవత్సరానికి ఒక్కసారి ఇరవై ఐదు లక్షల జబ్బున ఖర్చు చేస్తే ఐదు సంవత్సరాలకు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి తల్లి ఈ ముఖ్యమంత్రి గారి మీ కోసం ఇంత డబ్బులు మీకు ఇవ్వగలిగిన ఆలోచించండి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల మీ రుణాలు డెబ్బై తొమ్మిది లక్షల మందికి చెల్లించినారు ఐదు వేల కోట్ల రూపాయలు మీ వడ్డీ చెల్లించగలిగినారు ఒక్క మన ప్రభుత్వ నియోజకవర్గంలో నూట అరవై కోట్ల రూపాయలు మీరు చేసిన రుణం ఆ రుణానికి నలభై కోట్ల రూపాయల వడ్డీ రెండో కలిపితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి నాలుగు నాకు మీకు చెల్లించినటువంటి ఘనత ఘనమైనటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తల్లి కాదా పెన్షన్ గాని నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ గాని దాకా రుణాలు మాఫీ గాని సొంత గల నెరవేర్చడం గానీ చేనేతలు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చిన విధానం గాని నాడు నేడు మన బడికి మీ పిల్లల స్కూల్ బాగుపడడం గాని స్కూల్లో ఇంగ్లీష్ మీడియా ప్రవేశపెట్టడం గాని డిజిటల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం గాని మీ పిల్లలకు ట్యాబ్లు ఇవ్వడం గాని పోషక విలువలైన మంచి ఆహారాన్ని ఇవ్వడం గాని మీ పిల్లలకు కంటి పరీక్షలు చేసి అవసరం అనుకుంటే సర్జరీ కూడా చేయడం గాని కంటి అద్దాలు ఇప్పించడం గాని మీ సరిపరచుకుంటారు మీకు అందరి పిల్లలకు అందించడం కానీ ఒక్కటేమిటి తల్లి మీకు కావలసినటువంటి మౌలికమైనటువంటి అన్ని వసతులను ఆర్థిక పరమైనటువంటి అన్ని విధానాలను మీకు అందించడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకోసం పెద్దపీట వేసింది తల్లి నేను చెప్పింది అబద్ధమా నిజమా మీరే ఆలోచన అబద్ధమా నిజమా ఏం తల్లి మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మీ కోసం చేసినారు కదమ్మా మీరు బాకీ చేస్తే అన్న కట్నాడు మీరు బాకీ చేస్తే వడ్డీ కట్టినాడు మీకు పెన్షన్ ఇస్తానంటే మూడు వేలు ఇచ్చినాడు అవ్వ తాత బడి దగ్గర పోగొట్టే ఇంటికి పంపించినాడు ఐదేళ్ళు వయసు తగ్గించి అందరికీ ఇచ్చినాడు నలభై ఐదేళ్ళగా పెన్షన్ ఇచ్చి ఆడపిల్లలు ఆదుకున్నాడు మీ పిల్లల చదువుకు అన్ని సౌకర్యాలు చేసినాడు పిల్లోని బడికి పంపకుండా బడికి పంపితే పదహైదు వేలు ఇచ్చినాడు రైతులకు వ్యవసాయం చేసేదానికి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చినాడు బ్రాహ్మణులకు షాపులకు నూట యాభై యూనిట్ల కరెంటు ఇచ్చినాడు దళిత కుటుంబాల ఇంటికి కరెంటు ఉచితం ఇచ్చినాడు రజక బిడ్డలు కరెంటు ఉచితం ఇచ్చినాడు రజక బిడ్డలకు సంవత్సరానికి ఒకసారి పదివేలు ఇచ్చినాడు ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి ఒకసారి పదివేలు ఇచ్చినాడు చిన్న చిన్న వ్యాపారాలు తీసుకుంటే చిరు వ్యాపారాలకు ఆర్థిక సహాయం చేసినాడు మీకోసం గ్రామ వాలంటీర్ వ్యవస్థ తెచ్చి మీ ఇంటికే మనవడు మనవరాల సేవకురాలను మీకు ఏర్పాటు చేసినాడు అమరావతిలో ఉండే రాజధానులు ఉండాల్సిన సచివాలయం ఈ మీ మీద సచివాలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఎక్కడికో పోయి తీసుకోవాల్సిన మీ పత్రాలు బర్త్ గానీ డెత్ కానీ రెవెన్యూ ఏ సర్టిఫికెట్ అయినా కానీ మీ ఇంటి దగ్గరకు వచ్చి సర్టిఫికెట్ ఇచ్చిపోయినారు జగనన్న రక్ష అని చెప్పి మీ ఇంటి దగ్గరకు వచ్చి జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి బీపీలు చా బీపీలు కానీ షుగర్లు కానీ మరొకటి కానీ చెక్ చేసి మీకు ఇవ్వవలసినటువంటి ఆరోగ్య భద్రతను ఈ ప్రభుత్వం మీ ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చింది మరి ఇన్ని చేసిన ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ తల్లి మేము నమ్మినేది పొత్తులు కాదు తల్లి జగనన్న నమ్మినేది పొత్తులు కాదు తల్లి జగనన్న నమ్మినేది ఎత్తులను చిత్తులను కుట్రలను కుతంత్రాలను అన్న నమ్మలే జగనన్న నమ్మినేది రెండే రెండు విషయాలు నమ్మినాడు నేరుగా ప్రజలకు సేవ చేయడం ప్రజాసేవ చేసిన తర్వాత ప్రజలనే నమ్ముకోవడం పైన దేవుని నమ్మినాడు కింద ఉండే మిమ్మల్ని నమ్మినాడు జగనున్న తప్ప జనసేన పార్టీను తెలుగుదేశం పార్టీ లాగా కమ్యూనిస్టులను లను పుట్టగొడుగులు లాంటి అన్ని రాజకీయ పార్టీలను సంఖలో పెట్టుకొని వస్తున్నాడు చంద్రబాబు నాయుడు కారణం ప్రజల పైన విశ్వాసం లేక తనకు బలం లేక చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేక ప్రజలకు మళ్లీ నమ్మించడానికి అబద్ధాలతో మాత్రమే పొత్తులతో మాత్రమే చిత్తులతో మాత్రమే చంద్రబాబు నాయుడు మీ దగ్గరికి వస్తా ఉన్నాడు కానీ జగనన్న ప్రజాసేవతో మాత్రమే మీ దగ్గరికి వస్తా ఉన్నాడు మేము అందుకే ధైర్యంగా అడుగుతా ఉన్నాం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీ గడప గడపను సమర్శించి ఉంటే మీ పేదరికాన్ని ముద్దాడి ఉంటే మిమ్మల్ని మా తోడబుట్ల మేము భావించి ఉంటే మా జెండా మీ గడప గడపకు సహాయపడి ఉంటే మా వలన మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసి ఉంటే జగనన్నను సమర్థించండి ఆయన నాయకత్వాన్ని విశ్వసించండి మళ్ళీ ముఖ్యమంత్రి చేయం తల్లి కాదు ఒకవేళ మేము తప్పు చేసి ఉంటే ఇచ్చిన మాట తప్పి ఉంటే మా జెండా వలన మీ కుటుంబానికి ప్రయోజనం లేకపోతే మమ్మల్ని తిరస్కరించమని చెప్పి ధైర్యంగా కొడతా ఉన్నాం తల్లి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజల దగ్గరికి వచ్చి నా జెండా నా పాలన నా ప్రభుత్వం నీకు సహాయపడి ఉంటేనే నాకు ఓటు వేయ లేకపోతే ఓటు వేయిందని చెప్పి ఏ నాయకుడు ఈ రాష్ట్రంలో గాని దేశంలో గాని చెప్పిన దాఖలాలు చిత్త చివరకు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించినటువంటి రాజశేఖర రెడ్డి అన్న కూడా చెప్పలేకపోయినాడు తల్లి అందుకే తండ్రిని మించిన తనయుడు జగన్ జనరంజకమైన పరిపాలన కొనసాగించిన వాడే జగన్ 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 మోహన్ రెడ్డి గురించి ఒక్క మాటలు చెప్పాలంటే జగనే జనం జనమే జగన్ ప్రతి ఒక్క ప్రజల హృదయాలలో జగన్మోహన్ రెడ్డి సుస్థిరంగా ఉండాడన్నదే మా విశ్వాసం తల్లి అందుకే మేము గట్టిగా మిమ్మల్ని అడిగే మాట ఏంటంటే మా వలన మీకు మేలు జరిగి ఉంటే ఓటేయండి మా వలన మీకు మేలు జరగకపోతే తిరస్కరించండి కానీ దయచేసి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్న గట్టిగా అతన్ని చంద్రబాబు నాయుడు చెప్పి అబద్ధాలు నమ్మాకండి ఎట్లాంటి అబద్ధాలు అంటే ఒక మాట చెప్పి ముగిస్తా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డాక్రా ఉన్నారు మాటలు చేస్తా అని చెప్పినారు ఓటేసినారు గెలిచినారు రెండు వేల పద్దెనిమిది ఆఖరి వరకు ఏం చేయలేదు మాఫీ పంతొమ్మిది ఎలక్షన్లు వస్తాయని చెప్పి మీరు ఓటు వేయరని చెప్పి కనుక్కొని పసుపు కుంకుమ అంటే ఆడోళ్ళు మోసపోతారని చెప్పి పసుపు కుంకుమ పేరు పెట్టి పదివేలు ఇచ్చినాడు ఇది మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు అప్పుడు మీ రుణాలను మాఫీ చేయాల్సినది ఎంతలో తెలిసినా అమ్మా పదకొండు వేల ఆరు వందల కోట్లు బాగా వినండి తల్లిది ఒక్కటి లాజిక్ వినండి బాగా ఒక్కన మాట్లాడుకోకుండా వినండి మీ రుణమాఫీ ఆనాడు ఆయన చేయాల్సినది పదకొండు వేల ఆరు వందల కోట్లు బీడి గారు కూడా ఇరాల పదకొండు వేల ఆరు వందల కోట్లు పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మీకు మాఫీ ఆయన చేయలే ముప్పై ఒక్క వెయ్యి కోట్లు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాఫీ చేశారు వ్యత్యాసాన్ని గమనించు ఇక్కడే ఒక లాజిక్ ఉందమ్మా ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ఏడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు రెండు కోట్ల ఏడు లక్షల మంది ఆడవాళ్ళు ఉన్నారు రెండు కోట్ల మంది మూవోళ్ళ మేము ఉండం పోటార్లో మాకంటే మీరే ఎక్కువ ఉండాలి లక్షణమంది దాని చేసినా మీరే కొడతారు మమ్మల్ని ఏం చెప్పినాడు ఆయన చంద్రబాబు నాయుడు నా పార్టీ అధికారం లేకొస్తే ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో ఉండబడిన ఆడవాళ్ళందరికీ ఏం పేరు చెప్పినాడు అమ్మకు దీన్ని అమ్మకు వందనం అని పేరు పెట్టి ఎంతమంది ఆడవాళ్ళు అందరికీ పదహైదు వందల చొప్పున ఇస్తా అన్నాడు అంటే రెండు కోట్ల ఏడు లక్షల మంది ఉన్నారు ఆయన వయస్సు చెప్పలే ఏమ్మా వయస్సు చెప్పలే కులము చెప్పలే మతము చెప్పలే రేషన్ కార్డులు చెప్పలే చెప్పాలి ఊరికి అబద్ధాలు కాబట్టి అది జరిగేది కాదు కాబట్టి వీరికి అబద్దాలు అందరికి అందరికి ఇచ్చా అంటే ఇంకా ఎంతమందికి అందరికీ అంటున్నాడు రెండు కోట్ల ఏడు లక్షల మంది ఉన్నారు రెండు కోట్ల ఏడు లక్షల మందికి పదహైదు వందల చొప్పులు నెలకి ఇవ్వాలంటే ఎంత డబ్బు అవుతుంది సంవత్సరానికి ఎంత ఐదేళ్ళ కనుక వచ్చే రెండు లక్షల ఇరవై వేల కోట్లు అవుతుందమ్మా పదకొండు వేల ఆరు వందల కోట్లు కట్టలేని పడుతాయి రెండు లక్షల ఎనభై వేల కోట్లు ఇచ్చాడంటే ఇది ఏమన్నా సాధ్యమై పని అని తల్లి గుడ్డికి ఎగరలేనమ్మ సర్గానికి ఆ అమ్మకు పువ్వు పెట్టలేని నా కొడుకు పిన్నమ్మకు బంగారు గాదులు చేయించాడంటే మేము ఎరినా కొడుకులు ఉన్నామని నమ్మడానికి చెప్పమ్మా పదకొండు వేలు పదకొండు వేలు అట్లాంటి మూడు లక్షలు ఇచ్చాడంట ఉదాహరణకు మీ పేరు తీసుకున్నాం ఒక్క గ్రూపులో ఒక ఐదు లక్షలు బాగా అనుకున్నాం ఎంతమ్మా ఐదు లక్షలు అనుకున్నాంలే పది మందికి వస్తుంది రెండు లక్షలు కట్టింటావు మూడు లక్షలు మాఫీ చేయాలా ఒక్కొక్కరికి ముప్పై వేలు వస్తుంది అంతే కదమ్మా ఒక్కొక్క మనిషికి ముప్పై వేలు రూపాయలు ఇచ్చేదానికి మోసం చేసిన నీవు అదే ఇంట్లోనే నలుగురు ఉంటే ఇద్దరు బిడ్డల ఆడోళ్ళు ఉంటే ఆరు వేలు వస్తుంది నెలకు సంవత్సరానికి డెబ్బై రెండు వేలు వస్తుంది ఐదు వేలకు మూడు లక్షల అరవై వేలు వస్తుంది ముప్పై వేలు ఇల్లని వెదవా మూడు లక్షల అరవై వేలు ఇచ్చాడు ఈ అమ్మ కంటే అది నిజమా అబద్ధమా తల్లి ఏమ్మా అబద్ధమే ఇట్లా ఏ ఉంటాయన్ని సిలిండర్లు ఇస్తా బస్సులో ఊరికే దిగుతా మీకు ఇది ఇస్తా ఒక కేజీ బంగారు ఇస్తా మీ ఇంటికాడ సలముండ హెలికాప్టర్ ఇస్తా నీ వీటికాడ ఇవన్నీ అబద్ధాలు చెప్తారు కాబట్టి జాగ్రత్తగా మీ విచక్షణ జ్ఞానంతో మీరు ఆలోచించి ధర్మం వైపే నిలబడండి న్యాయం వైపే నిలబడండి మంచి ప్రభుత్వానికే వేయండి మీ జీవితాలకు వేరు చేయగలిగిన నాయకుడు ఎవరైతే వారికే మీరు ఓటారా తల్లి ఇక బ్రొదునూరు వరకు మాట్లాడదాం నలభై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలు చాలా మంది పనిచేసినారు ఇక్కడ అభివృద్ధి ఏమి జరగలేదు నేను అడుగుతా ఉన్నా అభివృద్ధి ఏమి జరగలేదు నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా మీ జీవితంలో ఎప్పుడైనా బ్రతుటు నియోజకవర్గంలో మీరు ఎవరైనా సరే అభివృద్ధి చేసినారా అని అడుగుతా ఉన్నా లేకుంటే అభివృద్ధి గురించి మాట్లాడినారా అని అడుగుతా ఉన్నా లేకుంటే మమ్మల్ని ఎప్పుడైనా అభివృద్ధి గురించి ప్రశ్నించినారా అని అడుగుతా ఉన్నా ఆహా సింపుల్ లాజిక్ అమ్మా మరొక ఐదు సంవత్సరాలుగా మన ఊళ్ళో నీళ్లు నీళ్ళు లేవా నీళ్లు లేవు మంచి నీళ్ళు ఉన్నాయమ్మా లేవు అర్ధరాత్రి ఒంటి గంటకు రెండు గంటకు నీళ్లు పట్టుకున్నాం ఒక అర బిందె పట్టుకున్నాం ట్యాంకర్లు వచ్చే నీళ్లు పట్టుకున్నాం కుళాయి కాడ ట్యాంకర్ల దగ్గర బిందెలతో మనం కొట్లాడుకునే రోజులు రోజులు ఉన్నాయి ఆడ మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గా వరదరాజరెడ్డి మనిషి ఆసం రఘురామరెడ్డి ఉన్నాడు అదే మున్సిపాలిటీలో పనులు కట్టే లెక్క డబ్బు ఉంది నూరు కోట్ల రూపాయలు మరి ముఖ్యమంత్రి మీ వారు ఉండి మున్సిపల్ చైర్మన్ మీ వారు ఉండి మున్సిపాలిటీలో డబ్బు ఉండి ఎందుకు నువ్వు ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు నీళ్లు లేకపోయినావు అనే దానికి నాకు సమాధానం ఏడుచే మన తర్వాత నేను ఏదైనా అని అడుగుతానండి మరి అదే జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా ముఖ్యమంత్రి ఉన్నాడు అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచ్చేదానికి మా చైర్మన్ మా దీవునుక లక్ష్మీదేవి ఉంది అదే మున్సిపాలిటీ ఉంది ఇక్కడనే అదే మున్సిపాలిటీలో నూరు కోట్లు ఉంది మరి నేను నీళ్ళు ఇవ్వగలిగిన నూట యాభై కోట్లు పెట్టి మీరు తీసుకొచ్చింది మరి మీరెందుకు ఇవ్వలేకపోయినారు నేను ఎందుకు ఇవ్వగలిగినా ఆ బుద్ధు అదే లెక్క ఉంది ఈ బుద్ధు అదే లెక్కుంది ఆ బుద్ధు మీకు ముఖ్యమంత్రి ఉన్నాడు ఈ బుద్ధు మాకు ఉన్నాడు ఆ బుద్ధు మీకు మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు ఈ బుద్ధు మాకు మున్సిపల్ చైర్మన్ ఉంది అన్ని మీకుండా అన్ని మాకుండా కానీ అల్లు నోట్లో చెడి అన్నట్టు మీరు నీళ్ళు ఇవ్వలేకపోయినారు మేము నీళ్ళు ఇచ్చినాము కారణం మీకు నిబంధత లేదు మీకు నిబంధత లేదు ప్రజలకు నీళ్ళు ఇవ్వాలన్న సంకల్పం లేదు మీకు మాకు ప్రజలకు నీళ్లు ఇవ్వాలన్న సంకల్పం ఉంది అందుకే నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం డ్యామ్ నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రజలు పెద్ద దగ్గరికి పెద్ద కొలాయన దగ్గర నుంచి పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్ళు ఎక్కించి ఈ రోజు వీధి వీధికి సందు సందుకు ఇంటి ఇంటికి నీళ్ళు ఇచ్చినాం ఎందుకు నువ్వు బస్టాండ్ కట్టలే మేము కడుతున్నాం ఇప్పుడు ఎందుకు మీరు మార్కెట్ కట్టలే మేము కట్టాం యాభై మూడు కోట్లతో ఎందుకు మీరు పైప్ లైన్ మార్చాలంటే బయలు అరవై కోట్లతో మేము మారుస్తాం ఎందుకు కాలువలను ఆధునికరించే పని చేయలే నూట అరవై కోట్లతో కాలువలను ఎందుకు అరవై ఐదు కోట్ల నువ్వు కట్టలేకపోయినా ఎందుకు బాలాయాల దగ్గర ఉండే పార్కు నువ్వు తయారు చేయలేకపోయినా గాలి గుదిలేసినావు ఐదు కోట్లు పెట్టి మేము తయారు చేసినాం ఎందుకు టూ టౌన్ బైపాస్ ఉండే పార్కులు రెండు కోట్లు పెట్టి మేము తయారు చేయగలిగినాం నూట ఇరవై కోట్ల రూపాయలు ఎందుకు మున్సిపాలిటీలో నలభై రోడ్డు కాలువ నిర్మించగలిగిన నువ్వు ఎందుకు నిర్మించలేకపోయినావు ఎస్ఆర్ గవర్నమెంట్ కాలేజ్ ఇరవై నాలుగు కోట్లతో అభివృద్ధి చేస్తావు నువ్వు ఎందుకు చేయలేకపోయినావు గవర్నమెంట్ హాస్పిటల్ ఇరవై నాలుగు కోట్లు ఇచ్చినావు నువ్వు ఎందుకు చేయలేకపోయినావు నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినా నువ్వు ఎందుకు పెట్టలేకపోయినావు వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు అభివృద్ధి చేసినాం రోడ్లు గాని మరొకటి కాని నువ్వు ఎందుకు చేయలేకపోయినావు ప్రశ్నలే కాదమ్మా ఇవి మరి మేము చేసినట్టు నువ్వు చేయలేకపోయినావే అభివృద్ధి చేయలేకపోతీవి నీళ్ళు ఇవ్వలేకపోతివి సంక్షేమాన్ని ఇయ్యలేకపోతీ మరి దేనికి ఈ వచ్చి ఎలక్షన్ అప్పుడు ఓట్లు అడిగే నైతికత మీకు ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ప్రొదుటూ నియోజకవర్గానికి పేదరికానికి సంక్షేమం పేరుతో మీ జెండా అందించి ఉంటే ఈ ప్రొదుటూ నియోజకవర్గానికి కావలసిన అభివృద్ధి రోడ్లను కాలువలను విద్యుత్ దీపాలను మీరు చేసి ఉంటే ఈ ప్రొదుటూ నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తా ఉన్న త్రాగునీటి సమస్యను మీరు పరిష్కరించి ఉంటే మీరు ఓట్లు అడిగేదానికి అర్హత మీరు ఎన్ని ఏమీ చేయలేరు పోనీ మానవత్వంతో ఎవరికన్నా ఇప్పుడు బాబు చెప్పినాడు మానవత్వంతో నిచ్చేసినారా ఒక అమ్మగాడైనా సాయం చేసినారా చెప్తే ఒక చెల్లెలిగాడైనా పెళ్లి చేసినారో చెప్తే నేను తల్లి ఒక తమ్మునికి కాలు లేని వానికి ఎవరు సాయం చేసినా నుసా తల్లి ఒక్క మనిషికి మీరు పిల్లికి నిచ్చంద నేను ముప్పై సంవత్సరాలుగా నా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషికి సహాయపడినా నేను సవాలు విసురుతా ఉన్నా ఈ ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో ఈ ప్రొదుటూ నియోజకవర్గానికి సంబంధించిన ఏ సోదరులైనా ఏ చెల్లెలైనా నా దగ్గరికి వచ్చి సహాయాన్ని అడిగి సహాయాన్ని పొందకుండా పోయిన వాళ్ళు ఎవరైనా ఉండి చేయి ఎచ్చితే క్షమాపణ కోరుతా అని చెప్తా ఉన్నా ఉత్తరపై ఎవరైనా సరే పది గాని నూరు కాని వెయ్యి గాని లక్ష గాని పది లక్షలు కాని అన్నం అన్నం రక్తం అయితే రక్తం ఆరోగ్యమైతే ఆరోగ్యం మరణమైతే మరణం పెళ్ళైతే పెళ్లి పేరంట అయితే పేరంటం ఏది అడిగినా కూడా నేను మీతోనే ఉండే నేను మీతోనే ప్రయాణం చేసిన మరి మీకు మానవత్వం లేకపోయా నాయకత్వ సామర్థ్యము లేకపోయా మీ జెండాకు సంక్షేమము లేకపోయా నువ్వు మీకు మీరు ఓట్లు అడుగుతున్నారు ఈరోజు నాకు తెలియగలుగుతా ఏ ఉందని చెప్పి ప్రజలు మీకు ఓట్లేస్తారని మీరు అనుకుంటున్నారు మీరు దయచేసి వారి పార్టీ జెండా యొక్క సంక్షేమాన్ని పేదరికాలుగా ఉపయోగపడిందా లేదో గమనించండి వారి నాయకత్వం ఈ ఊరిని అభివృద్ధి చేసిందా లేదా గమనించండి వారి మానవతా హృదయంతో పేదవారికి ఏమైనా సహాయం చేసినారా లేదా గమనించండి ఈ ఊరును రాచముళ్ళు ప్రశాంతంగా ఉంచగలిగినారా లేదా గమనించండి ఈ నాలుగు అంశాలను గమనించి మాలో మా జెండా మా నాయకత్వం ఏది మంచిదైతే దానికే తీర్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ విచ్చే తీర్పు మీ బిడ్డకు శిరోధార్యంగా భావిస్తూ ప్రజా మీ సేవలోనే మీ బిడ్డ